గుడ్ ఈవినింగ్ నమస్తే to all investors and traders అందరం బాగుండా అందరూ ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR YouTube స్వాగతం మీ సీనియర్ సిటిజన్ దయచేసి స్కిప్ చేయకుండా చూడండి స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలుగా నా కామెంట్ మిస్ కావచ్చు నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు మీ యొక్క లైక్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది ఈరోజు eighth March two thousand twenty five first ఒక disclaimer It is educational purpose only I'm not SEBI advisor and it is not buying and selling recommendation గుర్తించండి స్మాల్ అడ్వైస్ చాలా రోజులు చెప్తాను to keep always fifty percent cash in reserve చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే పెట్టుబడిని మొత్తం ఒకసారి పెట్టేసి షేర్లు కొన్ని తర్వాత తగ్గినప్పుడు కొనడానికి అవకాశం ఉండదు కాబట్టి మనం ఓన్లీ ఫిఫ్టీ పర్సెంట్ పెట్టేసి దాంతో బిజినెస్ చేయాలి ఒకవేళ మనం కొన్న షేర్ మంచి షేర్ అయితే తగ్గినప్పుడు యావరేజ్ చేసుకోవడానికి కానీ లేదా ఇంకో మంచి షేర్ కొనడానికి వీలవుతుంది అది గుర్తించండి సో మనం వివిధ పత్రికల్లో వచ్చిన వార్తలను చూద్దాము ఈ వార్తలను బేస్ బట్టి కూడా మండే నాడు షేర్ పెరగడానికి అవకాశం ఉంటుంది సో మనం కొనే ముందు కూడా వానికి టెక్నికల్ లెవెల్ చూడాలి కొనడానికి వీలుందా లేదా అని చూడాలి ఎందుకంటే వార్తను బట్టి ఆ రోజు టాప్ అయిన తర్వాత మళ్ళీ తగ్గడం ఉండొచ్చు కాబట్టి ఇది వార్త చదువుతుంటే టెక్నికల్ అనాలసిస్ ఉంటుంది అది అది కూడా చూడండి దాన్ని బట్టి కూడా మీరు ఇది కొనడానికి కొనడానికి అవకాశం ఉందా అనే విషయం తెలుస్తుంది అది గుర్తించండి సో ఈనాడులో స్విగ్గీ ఒక స్విగ్గీ స్విగ్గీ మీద ఒక వార్త వచ్చింది అది సుమారు హండ్రెడ్ రైల్వే స్టేషన్లో ఇది డెలివరీ ఇవ్వడానికి ఒక ఒప్పందం ఎంఓయూ పెట్టుకుంటే ఒక వార్త వచ్చింది దీన్ని బట్టి మండే నాడు షేర్ పెరగడానికి అవకాశం ఉంటుంది అంటే లైమ్ లైట్ ఉండే ఉండే అవకాశం ఉంది అండ్ బిజినెస్ స్టాండర్డ్లో టాటా పవర్ నుంచి కూడా వచ్చింది అది ఒక క్యాపెక్స్ ఆంధ్రప్రదేశ్లో దానికి ఒక ఆర్డర్ వచ్చినట్టు వచ్చింది ఆర్ఈ ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్లో ఫార్టీ నైన్ నలభై తొమ్మిది వేల కోట్లకు అది గుర్తించండి లైవ్ మింట్లో ట్రెండింగ్ షేర్ కింద సన్ఫార్మ్ అడ్వాన్స్ రీసెర్చ్ కూడా ఉంది ఈ సన్ సన్ఫార్మ్కు సంబంధించిన షేరు సో ఇది ట్రెండింగ్లో ఉంది అంటే ట్రెండింగ్ ఉందంటే బయింగ్ ఇంట్రెస్ట్ స్టార్ట్ అయినట్టు దీని యొక్క ఉద్దేశం అది గుర్తించండి బిజినెస్ లైన్లో Zee Entertainment shares up six percent after six percent up అయినట్టు వస్తుంది after promoter stake increase four point two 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 eight ఈ షే ఈ షేర్ కొద్దిగా సోనీ సోనీ ఎంటర్టైన్మెంట్తో మెర్జ్ కావాల్సింది డిలే అయింది దాని మూలంగా షేర్ కొద్దిగా చాలా కిందకు వచ్చింది కాబట్టి మంచి లెవెల్ ఉందని ప్రమోటర్స్ కొంటున్నారు సో ముందు ముందు షేర్ పెరగడానికి అవకాశం ఉంది కొద్ది కొద్దిగా రిస్క్ పెట్టి అయినా కానీ షేర్ ముందు వెళ్ళడానికి అవకాశం ఉంది అందుకే మన ప్రమోటర్స్ తక్కువ ఉంటు- ఉన్నాయి కొంటున్నారని నేను అనుకుంటున్నాను గుర్తించండి ది హిందూలో Jain Jain Jammu and Kashmir economy expected to grow at seven point zero six ఒక వార్త వచ్చింది జమ్మూ అండ్ కాశ్మీర్కి సంబంధించింది సో దీన్ని బట్టి జమ్మూ అండ్ కాశ్మీర్ ఒక బ్యాంక్ ఉంది జమ్మూ జ- జమ్మూ అండ్ కాశ్మీర్ బ్యాంకు దీన్ని బట్టి ఆ బ్యాంకు పెరిగే అవకాశం ఉంటుంది ఆ బ్యాంకు కూడా ఇప్పుడు మంచి లెవెల్లో ఉంది అది గుర్తించండి ఎకనామిక్స్ టైమ్స్ ప్రకారం బులిష్ షేర్ కింద ఐనాక్స్ విండ్ ఇచ్చారు అండ్ ఎలకాన్ ఇంజనీరింగ్ రెండు కూడా ఉన్నాయి బులిష్ మన బులిష్ షేర్ కింద సో బులిష్ అంటే దీనికి ట్రెండింగ్ అనేది వచ్చింది ట్రెండింగ్ ఉంది అండ్ దీని ఇంట్రెస్ట్ బయింగ్ ఇంట్రెస్ట్ వచ్చింది కాబట్టి షేర్ కూడా మండే నాడు పెరగడానికి అవకాశం ఉంటుంది ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్ ప్రకారము two Microsoft stocks India Warren Buffett refuse to sell and సేల్ వార్త వచ్చింది. అంటే మన ఇండియా వారెన్ బఫెట్ మన మన డిమార్ట్ ఓనర్ దమాని, రాధాకృష్ణ దమానిగా భావిస్తారు. ఆయన ఈ రెండు షేర్ల మీద బులిష్గా ఉన్నాడు. ఈ రెండు షేర్లు కూడా అతన్ని హోల్డ్ చేసి ఉన్నాడు. వీటి అమ్మడానికి తగిన అమ్మ అమ్మడం లేదని ఒక వార్త. సో వీటిని గుర్తించండి. ఒకటి అద్వాని హోటల్స్ అండ్ రెండోది మంగళం ఆర్గానిక్స్ లిమిటెడ్. సో వీటిని మనం టెక్నికల్గా కూడా చూద్దాం, అది గుర్తించండి. స్టాకేజ్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కూడా ఆధార్ హౌసింగ్ అండ్ వేలార్ ఎస్టేట్, ఇవి రెండు కూడా అంతకుముందు మన వార్తలు కూడా వచ్చినాయి. వేలార్ ఎస్టేట్ కూడా ఇవి మళ్ళీ మళ్ళీ బయింగ్ ఇంట్రెస్ట్ వచ్చింది. సో ముఖ్యంగా ఆధార్ హౌసింగ్ అయితే మంచి ఫండమెంటల్ కంపెనీ. ఇదైతే రియల్ ఎస్టేట్కి సంబంధించిన గుర్తించండి. సిఎన్బిసి ఎయిటీన్ ప్రకారం ఐఆర్బిఎన్పై ఇన్కమ్ ఎయిటీన్ పర్సెంట్ అప్ వచ్చింది. ఐఆర్బిఎం ఇంకా ఇన్ఫ్రా కూడా చాలా చాలా రోజులు మనం రికమెండ్ చేస్తున్నాము. ఈ షేర్ కూడా మనం అక్యుములేట్ చేసుకోవచ్చు, ముందు ముందు పెరిగే అవకాశం ఉంటుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ షేర్ పోయినప్పుడు ఇది కూడా ఎయిటీన్ పర్సెంట్ రెవెన్యూ పెరిగినట్టు వార్త వచ్చింది. సో ఈ చదివిన వార్తల యొక్క మనము టెక్నికల్ అనాలిసిస్ చూద్దాము, టెక్నికల్గా అది ఎలా ఉందనేది. సో ఇక్కడ మేము రోజు కూడా మనం సిల్వర్ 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 గురించి చెప్తున్నాం. సిల్వర్ ఇప్పుడు నైంటీ ఫోర్ జీరో నైన్ ఉంది. మన ఫైవ్ ఫిఫ్టీ సెవెన్ రూపీస్ పెరిగింది. Lowest seventy one one twelve twelve paisa and hundred rupees highest. ఇక్కడ టెక్నికల్ చార్ట్ వస్తే ఇక్కడ మీకు తెలుసు, రోజు చెప్పినట్టు ఇండికేటర్స్ పెట్టాము, moving averages and R S I. R S I అంటే రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్. షేర్లో స్ట్రెంత్ ఉన్నప్పుడు స్ట్రెంత్ తెలియజేస్తుంది. ఇది ఎప్పుడైతే ఎబో ఫార్టీ ఫైవ్ ఉంటే స్ట్రెంత్ ఉన్నట్టు, below below forty five and ఇంకా బిలో థర్టీ అయితే డౌన్ఫాల్ కిందకి పోతుంది. ఎప్పుడైతే ఏ షేర్ అయినా below forty five above forty five ఉండాలా, అట్లనే ఏ షేర్ అయినా ఈ మూవింగ్ అవరేజెస్ పైన ఉండాలా, పైన ఉండాలి. ప్రస్తుతం ఇక్కడ మన సిల్వర్ బీ చూస్తే ఆర్ఎస్ఐ ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఉంది, టెక్నికల్ బాగుంది, ఆల్మోస్ట్ మూవింగ్ పైన ఉంది కాబట్టి ఈ షేరు ట్రెండింగ్లో ఉంది, పెరగడానికి అవకాశం ఉన్నట్టు చార్ట్ చెప్తుంది. నెక్స్ట్ గోల్డ్ బి. సో బంగారం కూడా మన షేర్ మార్కెట్ కొనవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం సెవెంటీ ట్వంటీ వన్. సో మన ఫ్రైడే నాడు థర్టీ టూ పైసలు పెరిగింది. Lowest fifty five rupees, highest seventy four rupees. Technical ఇది కూడా పర్వాలేదు, ఫిఫ్టీ ఉంది. ఆల్మోస్ట్ రోజు కొద్ది కొద్దిగా పెరగడం చేస్తుంది, కిందికి రావడం లేదు. ఆల్మోస్ట్ మూవింగ్ పైన ఉంది కాబట్టి ఇది కూడా ట్రెండింగ్ ఉందని చెప్పచ్చు. ఇక్కడ ఇంకో మన వార్తకు సంబంధించింది ఒక షేర్ ఇస్తున్నారు, share India share India and securities. So ముందు ముందు బిజినెస్ కూడా ఈ షేర్ పెరగడానికి వచ్చింది. ఆల్మోస్ట్ లోయెస్ట్గా వచ్చింది. వన్ ఎయిట్ ఫైవ్ ప్రస్తుతం rate, lowest one seventy and three sixty four. దీని ఫండమెంటల్స్ బాగున్నాయి, బట్ టెక్నికల్గా వీక్ ఉంది, అది గుర్తించండి. Thirty thirty almost moving average ఇది ఎప్పుడైతే కనీసం hundred day moving moving average two fifty cross cross అవ్వాలి. బట్ ఇది అక్యుములేషన్ చేసుకుంటే ముందు ముందు పెరిగే అవకాశం ఉంటుందని నేను ఇక్కడ చెప్పడం జరిగింది. మీరు కూడా మీ ఓన్ రీసెర్చ్ చేసి పెట్టుబడి పెట్టడానికి నిర్ణయం తీసుకుంటే భావిస్తున్నాను. రెండో మన వార్త ప్రకారం స్విగ్గీ హండ్రెడ్ రైల్వే స్టేషన్లో డెలివరీ ఓపెన్ వార్త వస్తుంది. మీ టెక్నికల్ చూస్తే కూడా ఇది పర్వాలేదు, ఫార్టీ ఫైవ్ ఆల్మోస్ట్ పెరుగుతుంది, గత ఫోర్ డేస్ నుంచి పెరుగుతుంది. ఆల్మోస్ట్ ఇక్కడ కూడా ఆల్మోస్ట్ నిన్న ఫ్రైడే ఫ్లాట్గా ఉంది. త్రీ సిక్స్టీ దీని current market lowest three seventeen, highest six seventeen.
సో పెరగడానికి ఛాన్సెస్ ఛాన్సెస్ కనిపిస్తున్నాయి మండే నాడు. టాటా పవర్ టాటా పవర్ అయితే ఫండమెంటల్ కంపెనీ. ఇది త్రీ ఫిఫ్టీ వన్ దీని current market, lowest three twenty six, highest four ninety four. Almost lowest నుంచి కింద వస్తుంది. కంటిన్యూగా three days four three days నుంచి పెరిగింది. ఒక టూ డేస్ తగ్గింది టూ త్రీ రూపీస్. బట్ టెక్నికల్గా ఇంప్రూవ్ అయ్యి ఇంప్రూవ్ అయ్యి ఫార్టీ ఎయిట్ ఉంది. అండ్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా ఒక- ఒక twenty days moving average cross ఉంది. కనీసం ఇక్కడ హండ్రెడ్ మూవింగ్ యావరేజ్ అంటే త్రీ ఎయిటీ త్రీ క్రాస్ అయిన తర్వాత ఇలా ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మార్కెట్ సెంటిమెంట్ బాగుంటే కిందకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా పై లెవెల్ ఉన్నప్పుడు కొంటే బాగుంటుంది. And Zee entertainment Zee entertainment ఇందాక చెప్తుంటే బాగా చాలా లోగా వచ్చేసింది, వన్ నాట్ త్రీ. అది కొద్దిగా కార్పొరేట్ గవర్నెన్స్ మూలంగా కొద్దిగా తగ్గింది. ఫండమెంటల్గా కొద్దిగా పర్వాలేదు, ఇంప్రూవ్ అవుతుంది. One one nought four rupees ఉంది. లో lowest ninety rupees, highest one one sixty eight. Technical కూడా కొద్దిగా ఇంప్రూవ్ అయింది, ఫిఫ్టీ టూ ఉంది. అండ్ కంటిన్యూగా త్రీ డేస్ పెరిగింది. నిన్న కూడా అంతే, ఫ్రైడే నిన్న ఆల్మోస్ట్ సిక్స్ రూపీస్ పెరిగింది. బట్ ఇది వన్ సిక్స్టీన్ క్రాస్ అయిన తర్వాత ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అక్కడ హండ్రెడ్ డే మూవింగ్ అవుతుంది. And two hundred moving average one thirty ఉంది. ఎప్పుడైతే ఇంకా వన్ థర్టీ టూ క్రాస్ అవుతుందో ఇంకా ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉందో గుర్తించండి. And INOX wind INOX wind ప్రస్తుతం వన్ సెవెంటీ వన్ ఉంది. Lowest one nought seven, highest two two sixty two. టెక్నికల్గా బాగుంది, ఇంప్రూవ్ అయింది, ఫిఫ్టీ ఫైవ్ ఉంది R S I. Almost three moving average cross అయింది. ఒక హండ్రెడ్ డేస్ మూవింగ్ క్రాస్ కావాలి. ప్రస్తుతం వన్ సెవెంటీ ఉంది కాబట్టి ఎప్పుడైతే వన్ సెవెంటీ సిక్స్ క్రాస్ అవుతుందో ఇందులో ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. మొన్న ఫ్రైడే నాడు కూడా ఆల్మోస్ట్ ఎయిటీన్ రూపీస్ పెరిగింది. మళ్ళీ మొత్తం ట్రెండింగ్లో ఉన్నట్టు గుర్తించండి. అండ్ జమ్మూ కాశ్మీర్ బ్యాంక్ ఇందాక ఇందాక చెప్పాను, ఇది కూడా మంచి బ్యాంకు, కొనడానికి వీలు ఉన్నట్టు ఇప్పుడు కనిపిస్తుంది. నైంటీ సెవెన్ రూపీస్ ఉంది, lowest eight six, highest one forty seven. Almost కింద నుంచి మళ్ళీ పెరుగుతుంది. ఆర్ఎస్ఐ కూడా ఇంప్రూవ్ అయింది, ఫార్టీ నైన్ ఉంది. అండ్ మూవింగ్ యావరేజ్ కూడా almost twenty fifty days cross అయింది. But hundred and two hundred cross కావాలి. ఎప్పుడైతే వన్ నాట్ త్రీ క్రాస్ అవుతుందో ఇంకా ఎక్కువ మూమెంట్ అవుతుంది. బట్ ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఈ రేటు కూడా ఎక్కువ ఎక్కువ చేసుకోవచ్చు. అంటే వంద షేర్లు కొనే బదులు ట్వంటీ ట్వంటీ ఫైవ్ అట్లా కొంటూ పోతే ముందు ముందు అది మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. అండ్ అదాని అద్వాని హోటల్స్ ప్రస్తుతం మన వార్త ప్రకారం ద- దమాని వా- మన రామకృష్ణ దమాని డిమార్ట్ ఓనర్ హోల్డ్ చేసినట్టు వార్త వచ్చింది. ఇది చూడండి, ఫండమెంటల్ అయితే నాకు కొద్దిగా ఐడియా లేదు, టెక్నికల్ చూద్దాం మనము. ఫిఫ్టీన్ రూపీస్ ఉంది, lowest fifty two, highest ninety one. టెక్నికల్గా ఫార్టీ సెవెన్ పర్వాలేదు అని చెప్పుకోవచ్చు. బట్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ క్రాస్ కావాలి, ఓన్లీ ట్వంటీ డేస్ క్రాస్ అయింది. బట్ ఎప్పుడైతే సిక్స్టీ సిక్స్ క్రాస్ అవుతుందో అప్పుడు ఎక్కువ పెరిగే అవ- అవ- అవకాశం ఉంది. అక్కడ నుంచి ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ పెరిగే ఛాన్స్ ఉంది, అది గుర్తుంది. నెక్స్ట్ మంగళం ఆర్గానిక్స్, ఇది కూడా మన రామకృష్ణ దమాని హోల్డ్ చేసినట్టు వార్తలు వచ్చింది. ప్రస్తుతం ఫోర్ థర్టీన్ ఉంది, lowest two seventy, highest seven twenty. Technical improve అని చెప్పొచ్చు, ఫిఫ్టీ ఆల్మోస్ట్ మూవింగ్ కంటిన్యూగా తగ్గిన తర్వాత రెండు రోజులు ఇక్కడ కొంత కన్సల్టేషన్ అవుతుంది. బట్ ఇది ఫోర్ ఫార్టీ క్రాస్ అయిన తర్వాతనే ఇంత మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. ఆధార్ హౌసింగ్ ఈ మధ్య లిస్ట్ అయిన కంపెనీ, మంచి కంపెనీ, హౌసింగ్ ఫైనాన్స్ సంబంధించింది. చాలామంది మన ఎక్స్పర్ట్ చెప్తుంటారు. ఫోర్ ట్వంటీ సెవెన్ ప్రస్తుతం rate, lowest two ninety two, highest five sixteen. టెక్నికల్గా చాలా బాగుందని చెప్పొచ్చు. ఇక్కడ చూస్తే కూడా మీకు అయిపోతుంది సిక్స్టీ సెవెన్. ఇక్కడ కంటిన్యూగా తగ్గింది, కన్సల్టేషన్ అయింది. చాలా రోజు కన్సల్టేషన్ కంటిన్యూగా త్రీ డేస్ ఫోర్ డేస్ పెరిగింది. సో ఫ్రైడే నాడు కూడా ఆల్మోస్ట్ ట్వంటీ సిక్స్ రూపీస్ పెరిగింది. ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ కంప్లీట్ క్రాస్ అయ్యి పెరగడానికి అవకాశం ఉంటే కనిపిస్తుంది. నెక్స్ట్ ఇది డిబి రియాల్టీ. దీని పేరు కొత్త పేరు పేరు చేంజ్ అయింది, వేలార్ estate. One thirty three, one fifteen lowest, two eight two highest. మరి ఇంతకుముందు వార్త కూడా మనం గతం చెప్పుకున్నాము. బట్ ఇది కంటిన్యూ పెరుగుతుంది. ఆర్ఎస్ఐ బాగుంది, ఫార్టీ సెవెన్. కంటిన్యూగా ఫోర్ డేస్ పెరుగుతుంది. నిన్న కూడా ఆల్మోస్ట్ సిక్స్ రూపీస్ వరకు పెరిగింది. బట్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ క్రాస్ కాలేదు. బట్ ఇక్కడ one sixty or one seventy one cross అయిన తర్వాత ఇంకా ఎక్కువ బయింగ్ ఇంట్రెస్ట్ వచ్చే అవకాశం ఉంది, ఇది గుర్తించండి. ఐఆర్బి ఇన్ఫ్రాను మనం యాక్టివేట్ చేసుకోవచ్చు అని చాలాసార్లు చెప్పుకున్నాము. ప్రస్తుతం రేటు ఫోర్ ఫార్టీ ఫైవ్ అనుకుంది, ఫార్టీ ఫైవ్ ఉంది, lowest forty one, highest seventy eight. టెక్నికల్గా అది వీక్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఆర్ఎస్ఐ ఫార్టీ థర్టీ సెవెన్ ఉంది, ఫార్టీ ఫైవ్ అబోవ్ క్రాస్ కావాలి. అండ్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ క్రాస్ కావాలి. బట్ కంటిన్యూగా తగ్గిన తర్వాత టూ త్రీ డేస్ నుంచి కొద్దిగా మూవింగ్ పెరగడం స్టార్ట్ చేసింది. బట్ ఇది ఫిఫ్టీ ఫైవ్ పెరిగిన తర్వాత ఎక్కువ ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంటుంది. టాటా మోటార్స్ టాటా మోటార్స్ ప్రస్తుతం six forty eight, six nought six కింద నుంచి పెరుగుతుంది. Almost one thousand one seventy nine twelve అనుకుందాము. ఇది మంచి కొనడానికి వీలుందని చాలామంది చెప్తున్నారు. ఫండమెంటల్ కంపెనీ, కొద్దిగా దీనికి ఓపిక ఓపిక టైం ఇస్తే పెరగడానికి అవకాశం ఉంటుంది. బట్ టెక్నికల్ కొద్దిగా వీక్, ఫార్టీ ఉంది, ఫార్టీ ఫైవ్ రాలేదు. And three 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 four days నుంచి కంటిన్యూ పెరుగుతుంది. ఫ్రైడే ఫ్రైడే నాడు ఆల్మోస్ట్ నైన్ రూపీస్ పెరిగింది. బట్ ఎప్పుడైతే ఇది ఎయిట్ ఫిఫ్టీన్ క్రాస్ అయితేనే ఇంకా ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ కొచ్చిన్ షిప్ యార్డ్ చాలా మంది రికమెండ్ చేస్తున్నారు కోసం ఇక్కడ చెప్తున్నాను. ఇది త్రీ థౌసండ్ నుంచి తగ్గిపోయింది, ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది. వన్ థౌసండ్ త్రీ థర్టీ ఫైవ్ మంచి డిఫెన్స్కి సంబంధించిన షేర్ షేర్ అవుతుంది ఇది. Seven thirteen lowest, highest almost three thousand అని చెప్పుకోవచ్చు. బట్ టెక్నికల్గా ఇంప్రూవ్ అయింది, fifty one, almost four days నుంచి పెరుగుతుంది. బట్ ఇది కొద్దిగా పెరగాలంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ క్రాస్ అయిన తర్వాత ఎక్కువ అమౌంట్ వచ్చే అవకాశం ఉంది. ఇది ఇంకోటి స్పార్క్ సన్ ఫార్మా అడ్వాన్స్ మన వార్తల్లో వచ్చాము. వన్ థర్టీ సిక్స్ ఉంది ప్రస్తుతం, lowest one nought nine, highest four seventy two. ఇది టెక్నికల్ ఇంప్రూవ్ అవుతుంది, ఫార్టీ సెవెన్, బట్ మూవింగ్ కాలేదు. ఇది టూ not three cross అయిన తర్వాత పెరగడానికి అవకాశం ఉంటుంది, అది అది గుర్తించండి. సో ఇవి వార్తలు అండి. వార్త ముగించే ముందు అందరికీ రిక్వెస్ట్, సబ్స్క్రిప్షన్ చేసుకుని లైక్ చేసుకొని మరో సపోర్ట్ భావిస్తూ thanks for watching. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం.